సారీ మేడం, మీరు కనీసం జైల్లో ఉండుంటే ప్రాణాలైనా మిగిలేవి. అనవసరంగా బెయిల్ మీద బయటకొచ్చి నీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు.
ఇప్పుడే ఇక్కడే ఈ అమ్మాయి మేల్లో నేను తాళి కట్టి తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను పంతులు గారు.
చూడు నాయనా, ఇలా ఎప్పుడు పడితే అప్పుడు పెళ్లి చేసుకోవడం తప్పు. ఇలా పెళ్లి చేసుకోవడం వల్ల మీరు సంతోషంగా బ్రతకలేరు. మనకంటూ సాంప్రదాయాలు, మర్యాదలు, ముహూర్తాలు ఉన్నాయి. నా మాట విని ఈ టైంలో ఆ అమ్మాయి మెడలో తాళి కట్టడం మంచిది కాదు. మీ మంచి కోసమే చెప్తున్నాను. మీ ఫోన్ నెంబరు, అడ్రస్ ఇచ్చి వెళ్ళండి. నేను కబురు పెడతాను. అప్పుడు మీరు వచ్చి పెళ్లి చేసుకోవచ్చు.
పంతులు గారు చెప్పింది కరెక్టే సిద్ధు. ఈ పద్ధతులన్నీ మనం చేశాం కదా. మంచి ముహూర్తం చూసి పంతులు గారే మనకు కాల్ చేస్తారు. అప్పుడు మన వాళ్ళందరి ఆశీర్వాదంతో మనం పెళ్లి చేసుకుందాం. నా మాట విను సిద్ధు, వెళ్ళిపోదాం.
సరే పంతులు గారు, ఇది నా నెంబర్. మంచి ముహూర్తం చూసి నాకు ఫోన్ చేయండి.
అలాగే బాబు.
పద.
నమస్తే మేడం.
రా విక్రమ్ రా. కరెక్ట్ టైంలో నాకు మెసేజ్ పెట్టి నా బాస్ చేతిలో నేను చావకుండా చేశావు.
దమయంతి గారు, మీ మీద మేడంకి అనుమానం వచ్చింది. ఇంట్లోనే మిమ్మల్ని చంపాలని ప్లాన్ వేసింది. జాగ్రత్తగా ఉండండి. నేను నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేశావు. అంతేకాకుండా నువ్వు నా ప్రాణాలు కాపాడావు. Thank you Vikram.
భలేవారు మేడం, అది నా డ్యూటీ. మీరు నిండు నూరేళ్లు బ్రతకాలి, అదే నా ఆశ, ఆశయం.
ఈ ప్రపంచంలో నేను ఎవ్వర్నీ నమ్మను, చివరికి నా బాయ్ ఫ్రెండ్ని కూడా. అలాంటిది నేను నిన్ను నమ్ముతున్నాను. నువ్వు ఆ నమ్మకాన్ని ఎప్పుడూ నిలబెట్టుకోవాలి. నేను చెప్పినట్టు నువ్వు నడుచుకోవాలి విక్రమ్.
మీకోసం నా ప్రాణాలైనా ఇస్తాను మేడం. అవసరమైతే ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడను. మేడం, నా రక్తాన్ని మీ పాదాలకి ఆనించి ప్రమాణం చేస్తున్నాను. మీకోసం నేను రక్త తర్పణానికైనా సిద్ధపడతాను గాని మీకు మాత్రం వెన్నుపోటు పొడవను. నాకు ఈ రోజు నుండి అన్నీ మీరే, గురువు దైవం మీరే. మీకోసమే బ్రతుకుతాను, మీరు చెప్పినట్టే చేస్తాను.
వెరీ గుడ్ విక్రమ్, పైకిలే. ఒక్క నిమిషం ఉండు. తీసుకో Vikram.
Thank you madam.
Vikram, ఇప్పుడు నువ్వు బోధనకి వెళ్ళు. అక్కడికి వెళ్ళగానే ఓసారి నాకు ఫోన్ చెయ్యి. అప్పుడు ఏం చేయాలో నేను చెప్తాను.
ఓకే మేడం, నేను ఇప్పుడే బయలుదేరుతాను. వస్తాను madam.
Ajji, Ajji! My God, ఇదేంటి మొన్న రాత్రి వచ్చిన కానీ మళ్ళీ వచ్చింది. అజీకి ఏం జరుగుతోంది? నో, అజీకి ఏం జరగకూడదు. అజీ క్షేమంగా ఉండాలి. ఇప్పుడే అమ్మమ్మకు ఫోన్ చేసి చెప్తాను.
అర్ధరాత్రి దాటిపోయిందే. ఉదయాన్నే కాల్ చేస్తానులే.
ఏం తాతయ్య, మా అందరితో ఏదో మాట్లాడాలని పిలిపించావు?
ఏం లేదురా, మన ఫ్యామిలీలో ఇప్పటి వరకు ఒకరికొకరి మధ్య ఎలాంటి రహస్యాలు ఏదాప్రికాలు లేవు. కానీ మొదటిసారి ఒక విషయాన్ని దాచాం. అది కూడా రోజీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని దాచాల్సి వచ్చింది. తన సొంత మనవరాలు ఎవరు అన్న విషయాన్ని ఇంకా దాచటం అంత మంచిది కాదేమోనని నాకు అనిపిస్తుంది.
అవును తాతయ్య, ఆలోచిస్తుంటే మీరు చెప్పేదే కరెక్ట్ అనిపిస్తుంది.
అది కాదు చల్సాని గారు, రోజీకి ఈ విషయం చెప్పగానే చాలా సంతోషపడుతుంది. కాని మనవరాలు ఏది అంటే ఎక్కడుందని చూపిస్తాం? అప్పుడు తన మనవరాలు కనపడట్లేదని మనకంటే ఎక్కువ కుమిలిపోతుంది. ఏ మనవరాలనైతే రోజీ అనుకుంటుందో అది తన సొంత మనవరాలు కాదని చెప్పేటప్పుడు తన అసలు మనవరాలెవరో చూపించాలి. అప్పుడే మన రోజీకి వెయ్యేనుగుల బలం వస్తుంది.
అవునాంటీ, అమ్మకిప్పుడు నిజం తెలిస్తే తన మనవరాలు తనింట్లోనే ఉన్నా గుర్తించలేకపోయానని, తీరా తెలిసాక కనిపించట్లేదేంటని కృంగిపోవడం గ్యారంటీ.
ఇదేంటి ఎడంక నదురుతోంది? మొన్ననే ఫ్లైట్ యాక్సిడెంట్ నుంచి బయటపడ్డాను. మళ్ళీ ఏం జరగబోతోందో ఏంటో.
ఇప్పుడు మన రోజీ కనిపించకపోయినా పర్వాలేదు, అత్తయ్యతో మనం నెమ్మదిగా మాట్లాడి కన్విన్స్ చేసి అసలు నిజాన్ని చెప్పేద్దాం. అవసరమైతే ఆ టైంలో డాక్టర్ని కూడా పిలిపిద్దాం.
అది కాదండి, ఇంకొద్ది రోజులు ఓపిక పడితే మన రోజీ ఖచ్చితంగా దొరుకుతుంది. రోజీ దొరికాక చెప్తే సరిపోతుందిగా, ఇప్పుడెందుకు చెప్పడం?
మనం ఊహించాం మలేషియా ఫ్లైట్ యాక్సిడెంట్ అవుతుందని, అందరం అత్తయ్య చనిపోయిందనే అనుకున్నాం. మన రోజీ విషయం తెలియకుండానే చనిపోయిందని మనం కూడా ఎంతో బాధపడ్డాం. ఇప్పటికైనా మన రోజీ గురించి అత్తయ్యకి నిజం చెప్పేద్దాం. ఎప్పుడు ఎలాంటి ప్రమాదం జరుగుతుందో తెలియదు.
అవును, ఇలాంటి విషయాల్లో ఎంత తొందరగా నిజం చెప్తే అంత మంచిది. అస్సలు ఆలస్యం చేయకూడదు.
నా రోజీని నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను. ఇలాంటి సెంటిమెంట్ విషయాల్లో చాలా హెవీగా రియాక్ట్ అవుతుంది. అందులోనూ మన కుటుంబ సభ్యుల విషయంలో మరీ ఎక్కువ ఇమోషనల్ అవుతుంది. ఇప్పుడు మన నందిని చూపించి ఈ అమ్మాయి మన రోజీ కాదు, నందిని పేరుతో మనింట్లో ఉన్న అమ్మాయే మన రోజీ అన్న నిజాన్ని చెప్పడం కూడా కష్టమే. ఎందుకంటే నిజం చెప్పిన వెంటనే తన మనవరాలు రోజీని మనం చూపించలేకపోతే నా రోజీ తట్టుకోలేదు కాబట్టి.
రోజీ,
అమ్మకి ఈ విషయం తెలిస్తే మాత్రం అస్సలు తట్టుకోలేదు. మన రోజీని అమ్మకి చూపించకుండా నిజం చెప్తే మాత్రం మన చేతులారా మనమే అమ్మ ఆరోగ్యాన్ని పాడు చేసిన వాళ్ళం అవుతాం.
చూడమ్మా భార్గవి, మీ అమ్మ జీవితంలో మలేషియా ఫ్లైట్ యాక్సిడెంట్ కంటే పెద్ద ప్రమాదం ఏముంటుంది? అంతకంటే పెద్ద షాక్ నా రోజుకి ఏముంటుంది? అంత పెద్ద షాక్ నుండే నా రోజీ కోలుకుంది. కాబట్టి ఆ విషయంలో మనం ధైర్యంగా రోజుకి నిజం చెప్పొచ్చు. రోజీ తట్టుకోగలదు.
రోజీ, నిన్నిలా చూస్తూ ఉంటే చాలమ్మా, ఎలాంటి అనారోగ్యం నుంచైనా నేను బయటపడతాను. అంత పెద్ద మలేషియా ప్రమాదం నుంచి కూడా నేను బయటపడ్డానికి కారణం నువ్వే. నీ మీద నేను పెంచుకున్న ప్రేమేనమ్మా.
కాని అమ్మకి నిజం చెప్పాక అమ్మ పరిస్థితి ఏంటని ఆలోచిస్తుంటేనే చాలా భయంగా ఉంది.
అత్తయ్య, కొన్ని కొన్ని విషయాల్లో తేల్చి చెప్పకపోతే మొదటికే మోసం వస్తుంది. ఎందుకంటే ఒక నిజానికి ప్రాణశక్తి చాలా ఎక్కువ. దాన్ని దాచే కొద్దీ బుడగలా ఉబ్బిపోతూనే ఉంటుంది. అది ఎప్పుడు ఎలా పేలుతుందో ఎవరికీ తెలీదు.
మన రోజీ గురించి తర్వాత, ముందు మనం అత్తయ్యని మానసికంగా ప్రిపేర్ చేద్దాం.
ఇప్పుడే కాదు, ఎప్పటికైనా నువ్వే నా బలం, నా బలహీనత. నువ్వు నా ఎదురుగా లేని రోజు ఏ అమ్మమ్మ ప్రాణాలు పోవడం మాత్రం గ్యారంటీ తల్లి.
మీకు అర్థం కావట్లేదు. అమ్మ పడుకున్నా మేల్కున్నా ఏం చేసినా కూడా అమ్మ శ్వాసలో రోజీ ఉంది. అమ్మకి సర్వం మన రోజీయే. అలాంటిది ఏం చెప్పి అమ్మని ప్రిపేర్ చేస్తారు?
భార్గవి, నేను అన్ని విధాలుగా బాగా దూరంగా ఆలోచించిన తర్వాతే మీ అమ్మకి నిజం చెప్పాలనే నిర్ణయం తీసుకున్నాను. మీ అమ్మ కొన్ని కొన్ని విషయాల్లో ఉక్కు మనిషి. మరేం పర్లేదు, ఎవరు కంగారు పడకండి.
అవును, గ్రానీకి నిజం చెప్పేద్దాం. నిజం తెలిసాక మనతో పాటు గ్రానీ కూడా రోజీని వెతకటానికి ముందుకొస్తుంది. అప్పుడు మన రోజీ తొందరగా దొరకటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అయినా నువ్వు నా కళ్ళ ముందున్నంత వరకు నాకేం కాదు తల్లి.
ఏమైనా ఈ విషయంలో మాత్రం మాకు చాలా భయంగా ఉంది. మా అభిప్రాయాలు మేం చెప్పాం, ఇంక మీ ఇష్టం.
ఇంతకీ అత్తయ్య గారు బోధ నుంచి బయలుదేరారో లేదో కనుక్కోండి మావయ్య.
ఇంతకు ముందే ఫోన్ చేశాను, ఆల్రెడీ బోధ నుంచి బయలుదేరిందంట, ఇంకో గంటలో వస్తుంది.
అత్తయ్య రాగానే జరిగిందంతా చెప్పేద్దాం.
రోజీ, నీకోసమే మేమంతా ఎదురు చూస్తున్నాం.
అలాగా? ఏంటి విషయం?
ఏమి లేదు రోజీ, మన కుటుంబానికి సంబంధించి నీకు ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాం.
నా జీవితంలో, నా కుటుంబంలో ప్రతిరోజు ముఖ్యమైనదే, ప్రతి విషయమూ ముఖ్యమైనదే. విషయం ఏంటో చెప్పండి. ఏదో విషయం చెప్పాలని చెప్పి మళ్ళీ ఆలోచిస్తున్నారే, చెప్పండి.
రోజీ, అది
పర్లేదు, చెప్పండి.
అదే నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
లోకి, నువ్వైనా చెప్పరా.
గ్రానీ, మన నందిని ఉంది కదా,
ఆ ఉంది. అయితే ఏంటి, నందినికేమైనా అయిందా? లేకపోతే రోజీకేమైనా అయిందా? తొందరగా చెప్పండి, నాకు చాలా టెన్షన్గా ఉంది.
అబ్బే అదేమి లేదు రోజీ, నువ్వేం టెన్షన్ పడకు.
మరి విషయం ఏంటో చెప్పండి. లక్ష్మి, నువ్వైనా చెప్పు.
అదే ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో నిజాలు వినేవాళ్ళకంటే నిజాలు చెప్పే వాళ్ళకే ధైర్యం ఎక్కువ ఉండాలి.
ఇన్ని రోజులు రోజీ అనుకుంటున్న అమ్మాయి రోజీ కాదు, మన ఇంట్లో నందినిగా ఉండి వెళ్ళిపోయిన అమ్మాయే మన రోజీ.